హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఆ స్టోరీలోకి వెళ్ళిపోదామా మరి. అదే సమయంలో అతి ఉత్సాహంతో అతనికి ఎదురుగా వచ్చి నిలబడింది రిషిక. ఇంటి దగ్గర ఆ తింగర మేళంతోటే పడలేక చస్తూ ఉంటే నీ జీవితానికి ఈ శిక్ష సరిపోదు అన్నట్లు ఆఫీస్లో ఇది ఒకటి తగలబడింది నా ప్రాణానికి. చిచ్చి నా జీవితం అని మనసులో అనుకుని రిషికని మనసులోనే కసితీరా తిట్టుకుని తన దారికి అడ్డుగా నిలబడిన ఆమె వైపు కోపంగా చూస్తూ వాట్ అంటూ అడిగాడు విహాన్. మీ షెడ్యూల్ సార్, మీరు చెప్పాక నాకన్నా ముందు మీకు పిఏగా పనిచేసి మీతో పడలేక పారిపోయిన అమ్మాయికి కాల్ చేసి మరీ మీ వర్క్ ఎలా చేయాలి, ఏ టైంకి మీకు ఏం అందించాలి, ఏ సిచ్యువేషన్లో మీ మూడ్ ఎలా ఉంటుంది అన్నీ క్లియర్గా తెలుసుకుని మరి మీ మూడ్కి టైంకి సెట్ అయ్యేలా కష్టపడి నిద్ర వస్తున్నా కంట్రోల్ చేసుకుంటూ షెడ్యూల్ ప్రిపేర్ చేశాను సార్. తన చేతిలో ఉన్న నోట్ ప్యాడ్ని ఉత్సాహంగా చూపిస్తూ క్షణం మాట్లాడడం ఆపి గ్యాప్ ఇచ్చినా అతను ఆ గ్యాప్లోనే తనని ఇగ్నోర్ చేసి ఎక్కడ వెళ్ళిపోతాడో అన్న భయంతో చక్రం లాంటి గుండ్రటి తన కళ్ళతో అతన్ని కళ్ళలోకి సూటిగా చూస్తూ గడగడ మాట్లాడుతూనే ఉంది రిషిక. ఆమె అతి వాగుడికి అసహనంగా ఫీల్ అవుతూ, అవునా, ఓకే, ఈరోజు నా షెడ్యూల్ మొత్తం క్యాన్సిల్ చేయి, నేను పని మీద బయటికి వెళ్తున్నాను, ఇంకా ఈరోజు ఆఫీస్కి రాను, అలాగే రేపు ఎర్లీ మార్నింగ్ నేను వచ్చే టైంకి నా షెడ్యూల్ నా టేబుల్పై ఉండాలి, గుర్తుపెట్టుకో అని చెప్పి ఆమెని పక్కకు జరుపుకుని మరి ఆమె ముందు నుంచే స్టైల్గా వెళ్ళిపోయాడు విహాన్. రేపు ఎర్లీ మార్నింగ్కి మీ షెడ్యూల్ మీ టేబుల్ మీద ఉండాలా, ఎందుకు, మళ్ళీ క్యాన్సిల్ చేయడానికా అని మనసులోనే అనుకుంటూ అతను ఇచ్చిన షాక్కి నోరు కప్పలా తెరుచుకుని చూడడం రిషిక వంతయ్యింది. ఆమె ఎక్స్ప్రెషన్ చూసి వస్తున్న నవ్వుని బలవంతంగా ఆపుకుంటూ విహాన్ వెనకే నడిచాడు జగన్. కర్నూలు జిల్లాలోని వేల్తూరు అనే నగరంలో ఒక పెద్ద బంగ్లా అది. ఆ బంగ్లాలో ఉన్న ఒక వ్యక్తి చేతిలోని ఫోన్ ఏకదాటిగా రింగ్ అవుతూనే ఉంది. ఆ ఫోన్ ఎత్తే మూడ్లో లేని ఆ వ్యక్తి ఆ రింగింగ్కి ఇరిటేట్గా ఫీల్ అవుతూ కట్ చేస్తున్నాను అనుకుని పొరపాటున ఆ కాల్ ఆన్ చేసి అలానే వదిలేశాడు. అతను అదే గమనించనే లేదు. అతని మొహంలో కనిపిస్తూ ఉన్న భయంతో కూడిన నిజాయితీని ఏమాత్రం పట్టించుకోకుండా, ఈ మాటలు బాగానే చెప్తుండావు, అది ఇంటి నుండి పారిపోయే సలహా నువ్వే ఇచ్చుండావు అని కానీ, దానికి నువ్వే సహాయం చేస్తూ ఉండావు అని కానీ నాకు తెలిసినాదో నిన్ను ఏడనే గొయ్యి తీసి బొంద పెడతా బెదిరిస్తూ ఉన్నాడు ఆ వ్యక్తిని మరొక వ్యక్తి.
హలో మావయ్య అని ఆతృతగా పిలిచిన శశికకి ఆ బెదిరింపు ఫోన్లోకే వినిపించింది. ఆ వాయిస్ ఆ వాయిస్ అంత తేలిగ్గా మర్చిపోలేకపోతున్న ఆమె సాంబా అని భయంగా మనసులోనే అనుకుంది. ఏంటి సాంబా, నువ్వు నన్నే అనుమానిస్తా ఉండావా? నీకోసం నేను ఎంత చేసుండా? అసలు పాపమ్మ ఆ దేశం వదిలి ఈ దేశానికి రానీకి కారణం ఎవరు? నేను కాదా? అసలు ఈడికి రానని ముంకి పట్టు పట్టుకుని కూకున్న ఆ పిల్లని మీ నాన్నకి ఆరోగ్యం అంతగా బాగుండట్లా, నిన్ను చూడాలని కలవాట్లు పలుకుతూ ఉండాడు అని అబద్ధం చెప్పి పిలిపించింది ఎవరు? నేను కాదా? అంతవరకు ఏ పాటి? అసలు ఆ పిల్లని మనువాడితే ఆస్తి మొత్తం నీ పేరుకు వస్తుంది. వాళ్ళమ్మ పోయినాక మీ బావ ఆస్తి మొత్తం ఆ పిల్ల పేరు మీద రాసి పెట్టినాడు అని నీకు చెప్పినదెవరు? నేను కాదా? ఆ పిల్ల పారిపోయే ముందు కూడా నాకు ఫోన్ చేసి చెప్తే నీకు ఇన్ఫర్మేషన్ నేనే కదా ఇచ్చుండాను. అయినా కూడా నువ్వు పట్టుకోలేక ఆ పిల్లని విడిచి పెట్టేసినావు. ఇప్పుడేమో అంతా నెపం నా మీదకే నెడుతూ ఉండావు. ఇదేమీ నాకు నచ్చలా అన్నాడు ఆ వ్యక్తి. అది కాదు మాదప్ప, శశిక ఈడి నుండి పారిపోయి నాలుగు దినాలు అవుతా ఉండాది. నా అంచనా ప్రకారం అది ఏడకి పోయినా నీకు ఫోన్ చేస్తాది. అసలు ఈ పాటికే చేసి ఉండాలి. అది చెయ్యలేదు అంటే చిన్న అనుమానం వచ్చి క్లారిఫికేషన్ కోసం అడిగినానులే అప్ప, నువ్వు ఏటి మనసులో పెట్టుకో మాకు. అది గనక ఫోన్ చేస్తే నాకు చెప్పు, అది ఎక్కడున్నా తీసుకొచ్చి ఏడ పడేస్తా కచ్చిగా అన్నాడు సాంబా. తప్పకుండా సాంబా, ఆ పిల్ల నాకు ఫోన్ చేస్తే నా నుండి వచ్చే మొదటి కాల్ నీకే అవుద్ది. నువ్వు కూడా నాకు ఇస్తాను అన్నది మర్చిపోమాకు అన్నాడు మాదప్ప. హా మర్చిపోలే సామి, ఈ పాలి నీకు ఎమ్మెల్యే టికెట్ కన్ఫామ్, నువ్వు రాసి పెట్టుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సాంబా. ఫోన్లో ఆ మాటలన్నీ వింటూ ఉన్న శశిక కళ్ళల్లో కన్నీళ్ళు ఆగడం లేదు. నువ్వు కూడా మోసం చేసావా మావయ్య? మా అమ్మ తర్వాత నన్ను ప్రేమగా పలకరించే వ్యక్తి అంటూ నాకు ఉన్నారు అంటే అది నువ్వే అనుకున్నాను కదా. కానీ నీ ప్రేమలో కూడా మోసం ఉంది అంటే నేను బ్రతకడమే అనవసరం అనిపిస్తుంది. అందరూ నన్ను ఒంటరిదాన్ని చేసేసి ఇలా బాధ పెట్టడం కన్నా మా అమ్మ పోయిన రోజే నన్ను చంపేసి ఉంటే బాగుండును అని మనసులో ఆమె అనుకుంటూ ఉండగానే అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అన్న ఒక పెద్ద అరుపు వినిపించింది. దాంతో ఉలిక్కిపడి అమ్మో రాక్షసుడు వచ్చేసాడు, వెంటనే ఈడి నుంచి వెళ్ళలేదంటే ఆ సచ్చినోడికి అనుమానం వచ్చేస్తుంది అని మనసులో అనుకుని మెల్లిగా తను ఉన్న ట్రయల్ రూమ్ డోర్ తీసుకుని బయటికి చూసింది శశిక.
అక్కడ ఆమె సృష్టించిన గందరగోళం ఇంకా అలానే ఉంది. దాంతో మెల్లిగా ఒక్కొక్క అడుగు సౌండ్ రాకుండా వేసుకుంటూ వచ్చి తాను ఎవరి బ్యాగ్లో నుంచి అయితే ఆ ఫోన్ కొట్టేసిందో వారి బ్యాగ్లోనే ఆ ఫోన్ పెట్టేసి ఏమీ తెలియనట్లు వెళ్ళి అక్కడ ఉన్న చైర్లో కూర్చుని పక్కనే ఉన్న జ్యూస్ గ్లాస్ తీసుకుని అందులో ఉన్న స్ట్రా నోట్లో పెట్టుకుని అమాయకంగా ఆ జ్యూస్ తాగుతూ అలానే చూస్తూ ఉంది ఆమె. విహాన్ అరుపు కూడా పట్టించుకోకుండా ఒకరి మీద పడి ఒకరు కొట్టుకుంటూ ఉన్నారు శశికి శశికి నియమించిన బాడీగార్డ్స్ ఇద్దరు. అది చూసిన జగన్ అసహనంగా మళ్ళీ గన్ తీసి పైకి గాల్లోకి కాల్చాడు. పోట్లాట ఆడడంలో ఆరితేరిన ఆడజాతి అవ్వడంతో ఆ గన్ సౌండ్ కూడా వారిద్దరిలో ఎలాంటి మార్పు తీసుకురాలేకపోయింది. దాంతో తలకొట్టుకుని ఇంకా తప్పదు అనుకుని వారిద్దరి దగ్గరికి వెళ్ళి, ఇంకైనా ఆపుతారా, లేకపోతే లేకపోతే బుల్లెట్స్ మీ బాడీలోకి దించమంటారా అని గట్టిగా అరిచాడు జగన్. అతని అరుపుకి అదిరిపడి అతని వైపు చూసి ఒకరి జుట్టు మరొకరు వదిలారు ఆ ఆడ రౌడీలు. సారీ సారీ స్పెల్లింగ్ మిస్టేక్, ఆ ఆడ బాడీ గార్డ్స్. అక్కడ జగన్ ఉండడంతో వాళ్ళు ఒక్క క్షణం షాక్కి గురయ్యారు. వాళ్ళలో నిజంగా భయం ఉందో లేక జీతం ఇస్తున్నాడు అన్న రెస్పెక్ట్తో భయం నటిస్తున్నారో తెలియదు, కానీ వాళ్ళిద్దరూ జగన్ విహాన్లను చూసి భయంతో వణికిపోతే వణికిపోతూ తలలు వంచుకున్నారు. అసలు బుద్ధుందా మీకు అని వారిని జగన్ తిడుతూ ఉండగా, వాళ్ళని ఏమీ అనకు జగన్, అసలు బుద్ధుండవలసింది వాళ్ళకి కాదు మనకి అంటూ ముందుకు వచ్చాడు విహాన్. దాంతో అయోమయంగా అతని వైపు చూసి, ఏంటి సార్లో సడన్గా ఇంత మార్పు వచ్చింది అని అనుకుంటూ విహాన్ చూపులు మరి ఎక్కడో ఉండడంతో ఆ చూపులని ఫాలో అయిన అతనికి చైర్లో తాపీగా కూర్చుని ఫ్రూటీలో ఉన్న స్ట్రా నోట్లో పెట్టుకుని తాగుతూ కనిపించింది శశిక. ఆమెని అలా చూసిన జగన్కి కూడా తమకే బుద్ధి లేదు అన్న క్లారిటీ వచ్చేయడంతో మౌనంగా ఉండిపోయాడు. అది చూసిన అతనికి కూడా జ్ఞానోదయం అవడంతో, అవును బుద్ధి ఉండవలసింది మనకి, బుద్ధి లేకే ఈవిడ గారు ఎలాంటి వారో, ఈవిడ గారితో మనుషులు ఉంటే వారికి ఎలా పిచ్చెక్కిస్తుందో, ముఖ్యంగా మనుషులను బురిడి కొట్టించి ఒకరిని ఒకరు కొట్టుకునేలాగా ఎలా చేస్తుందో తెలిసి కూడా బాడీ గార్డ్స్ ఉన్నారు అన్న ధైర్యంతో వారిని ఈవిడికి తోడుగా ఇచ్చి బయటికి పంపించాను చూడు, మనకి లేదు బుద్ధి, పళ్ళు కొరుకుతూ అన్నాడు విహాన్. సార్ గారికి ఆ విషయం ఇప్పుడే తెలిసినట్లుంది. పాపం, మరో ఇద్దరు బాడీగార్డ్స్ని నియమించకముందే తెలుసుకున్నందుకు సంతోషం. ఈసారి కూడా జెండర్ని మార్చి బాడీగార్డ్స్ని అరేంజ్ చేయమంటే ఆ జెండర్లో ఉండే బాడీగార్డ్స్ని వెతకడం కోసం దేశం మొత్తం తిరిగి చావాల్సి వచ్చేది అని మనసులో అనుకుని కొంచెం రిలాక్స్ అయ్యాడు జగన్. వాళ్ళకి మంత్లీ శాలరీ ఇచ్చి పంపించు జగన్, అవసరం ఉన్నప్పుడు పిలిపిద్దాం అని విహాన్ చెప్పడంతో ఆ బాడీగార్డ్స్ ఇద్దరిని అక్కడి నుంచి పంపించేశాడు జగన్. అక్కడున్న వారితో జరుగుతున్న గొడవతో తనకేమీ సంబంధం లేనట్టు చేతిలో ఉన్న ఫ్రూటీ అయిపోవడంతో, అంకుల్ ఇంకో ఫ్రూటీ దొరుకుతుందా అని షాపింగ్ మాల్ ఓనర్ని అడిగింది శశిక. ఆ మాటతో దీనంగా విహాన్ వైపు చూశాడు ఆ ఓనర్. వస్తున్న కోపాన్ని పిడికిల్లోనే బిగించి, అమ్మ పాప నాతో రా, నాతో రా అమ్మ, ఫ్రూటీ ఏం కర్మ, దాని అమ్మను కూడా తీసుకొచ్చి నువ్వు ముందు పెడతా దా అన్నాడు విహాన్. నిజంగానా అబ్బి? అయినా నాకు మీ అమ్మ ఎట్టా ఉంటుందో కూడా తెలియదు, కానీ నీకు ఫ్రూటీ అమ్మ ఎట్టా ఉంటుందో కూడా తెలుసును అంటే ఎట్టయినా నువ్వు సానా గ్రేట్ అబ్బి నవ్వుతూ అంది శశిక. నవ్వు రాకపోయినా కష్టంగా నవ్వుతూ, అవును నీకు పిచ్చి అని తెలిసి కూడా జనాల మీదకి నిన్ను వదిలేను చూడు, నేను చాలా గ్రేట్. నువ్విక్కడ ఇంత గందరగోళం సృష్టించిన తర్వాత కూడా నేను మళ్ళీ నిన్ను తీసుకువెళ్ళి నా నెత్తి మీద పెట్టుకోవాలని చూస్తున్నాను చూడు, నేను చాలా చాలా గ్రేట్ అన్నాడు విహాన్. అబ్బా నువ్వు మందిలో అట్ట పొగడమా కబ్బి, నాకు సిగ్గవుతా ఉండాది నోట్లో చూపుడు వేలు పెట్టుకుని మెలికలు తిరిగిపోతూ చెప్పింది శశిక. ఈసారి విహాన్ కోపం తారాస్థాయికి చేరింది. వెంటనే ఇక్కడ నుంచి పద గట్టిగా అరిచాడు అతను. మరి నా షాపింగ్ బట్టలు కొనుక్కోమన్నావుగా అమాయకంగా మొహం పెట్టింది శశిక. ఏంటి ఇంకా షాపింగ్ చేయకుండానే ఈ షాప్లో ఎంత యుద్ధం ప్రకటించారు అంటే ఎంతైనా మేడం గ్రేట్, సార్కి తగ్గ మేడం అని మనసులో అనుకున్నాడు జగన్. ఆమె షాపింగ్ అనేసరికి షాప్ ఓనర్ వైపు చూశాడు విహాన్. రెండు చేతులు జోడించి అతనికి దండం పెడుతూ, మేడంకి ఏ మోడల్ ఏ టైప్లో కావాలో వెళ్తూ ఫోన్ చేసి చెప్పండి సార్ చాలు. ఆ మోడల్లో మా షాప్లో ఉన్న డ్రెస్లన్నీ నేనే నా మనుషులతో మీ ఇంటికి పంపిస్తాను. నాకు డబ్బులు కూడా వద్దు సార్, అర్జెంటుగా మేడంని తీసుకుని ఇక్కడ నుంచి వెళ్ళిపోండి సార్ ప్లీజ్, అదే చాలు నాకు అన్నాడు ఆ ఓనర్. దాంతో శశిక వైపు చూసి, చూసావు కదా నీ టాలెంట్, పాపం అమాయకుడు అతను, అతన్ని ఇంతకు మించి బలి చేసే ఓపిక నాకు లేదు, పద అంటూ ఆమె చేయి పట్టుకుని అక్కడి నుంచి లాక్కుని వెళ్ళిపోతున్నాడు విహాన్. అతని వెనకే అడుగులో అడుగు వేసుకుంటూ వెళుతున్న శశిక మొహంలోని ఫీలింగ్స్ ఒక్కసారిగా మారిపోయింది. అప్పటి వరకు అమాయకత్వం నిండి ఉన్న ఆ మొహంలో ఇప్పుడు బాధ వచ్చేసారుగా. I'm so sorry Vihaan గారు, నాకు తెలుసు నేను నిన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాను అని, కానీ నాకు ఇలా చేయక తప్పడం లేదు. అనుకోకుండా నీ పెళ్ళికి వచ్చి నీ భార్యనయ్యాను. నువ్వు కట్టిన ఈ తాళి నాకు బ్రతకడానికి ఒక హోప్నిచ్చింది. ఆ సమయంలో నువ్వే ఈ తాళిని నా మెడలో కట్టి మీ ఇంటికి తీసుకుని వెళ్లకుండా ఉండి ఉంటే ఈ పాటికి నేను చచ్చిపోయేదాన్ని.
అంత ఎందుకు, ఇప్పటికీ కూడా నన్ను అందరూ మోసం చేశారు అని తెలిసిన వెంటనే చచ్చిపోదాం అనుకున్నాను. కానీ నువ్వు గుర్తు వచ్చి ఆగిపోయాను. నీ పక్కన ఉంటే ఏదో ధైర్యం, ఆ ధైర్యంతో బ్రతకాలి అనిపిస్తుంది నాకు. ఎలాగైనా నా యూఎస్ఏ పాస్పోర్ట్ సంపాదిస్తాను. అది వచ్చాక నీకు మొత్తం విషయం చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని మనసులో అనుకుంటూ ఉంది ఆమె. ఆమెని కారులో కూర్చోబెట్టి పక్కనే కూర్చున్నాడు విహాన్. ఆఫీస్లో రిషిక, ఇక్కడ శశిక, వీరిద్దరితో బాగా విసిగిపోవడంతో చిరాకు వచ్చేస్తుంది అతనికి. దాంతో కారులో బ్యాక్ సీట్ కానుకుని కళ్ళు మూసుకున్నాడు విహాన్. అతన్ని చూసి చిన్నగా నవ్వి అతనికి కొంచెం దగ్గరగా జరిగి ఆమె కూడా అలాగే సీట్కి ఆనుకుని చిన్నగా కళ్ళు మూసుకుంటూ ఉంది. కాసేపటికి ఇద్దరూ గాఢ నిద్రలోకి వెళ్ళిపోయారు. దాంతో విహాన్ భుజంపై శశిక తల వాల్చగా ఆమె తలపై తన తలను వాల్చాడు విహాన్. కారు ముందు సీట్లో కూర్చుని ఉన్న జగన్ అనుకోకుండా కారు మిర్రర్లోకి చూశాడు. వెంటనే షాకింగ్గా వెనక్కి తిరిగిన అతనికి ఆ దృశ్యం కన్నుల విందుగా అనిపించింది. అతను వెంటనే తన ఫోన్ తీసి అందులో ఆ దృశ్యాన్ని అందంగా బంధించాడు జగన్. ఆఫీస్లో వర్క్ ఫినిష్ చేసుకుని ఇంటికి వచ్చిన కావ్యకి బెడ్పై పడుకుని తలపై క్లాత్ వేసుకున్న రిషిక కనిపించింది. ఆ తర్వాత ఏం జరుగుతుంది, రిషికని చూసిన కావ్య ఏం చేస్తుంది, విహాన్ శశికళ పరిస్థితి ఏంటి తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అందించండి.